ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకొని ఒక్కసారిగా తమకు స్వాతంత్రం వచ్చినట్టుగా సంతోషపడుతున్నారని తెలుగుదేశం పార్టీ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు తరిగోపుల లక్ష్మీనారాయణ అన్నారు.
వినయపూర్వక వందనం. నా పేరు తరిగోపు లక్ష్మీనారాయణ. నేను తెలుగుదేశం పార్టీ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు. దీనికి ముందే మీకు అందరికీ తెలుసు, గవర్నమెంట్ ప్లీడర్గా కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కానీ, వ్యవస్థాపక అధ్యక్షుడు లయన్స్ క్లబ్గా కానీ ఎన్నో చక్కటి సేవలు రాజంపేట పరిసర ప్రాంతాల ప్రజలకు అందించిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. అంతకుముందు వేల కొద్ది విద్యార్థులు కూడా మా ఆధ్వర్యంలో తయారైన విషయం, రాజంపేట సర్వీస్ చేస్తా ఉన్న విషయం మీకు అందరికీ తెలుసు. తర్వాత రోజుల్లో ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి ఈ నాలుగు నెలల కాలంలో మూడు నెలలు ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. సో ఈ టైంలో మామూలుగా ప్రజలందరూ కూడా స్వేచ్ఛ వాయువులు పీల్చుకొని ఒక్కసారిగా మనకు స్వాతంత్రం వచ్చింది అని ఫీల్ అయినట్టు ఫీల్ అవుతున్నారు. అంటే ఏదో జరిగింది జరిగిపోతుంది అందరికీ అని కాదు, కానీ కొంచెం భాష పట్ల కానీ లేదా కొంత ఏవైనా భావజాలాన్ని వ్యక్తీకరించడానికి కానీ భయపడడం లేదు. వాళ్ళ అభిప్రాయాలు బయటకు తెలియజేసే ఒక మంచి శుభక్షణం మనం చూస్తున్నాం. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరుగుతున్నాయి. సూపర్ సిక్స్ చంద్రబాబు గారు ఇచ్చిన హామీ పథకాలు కూడా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అమలైతే మిగతావి కూడా దగ్గరలోనే అమలయ్యే ఇది కూడా చూస్తున్నాం. మామూలుగా పెన్షన్ మా పెంచి వెయ్యి రూపాయలు పెంచేది కాకుండా తర్వాత కూడా గతంలో ఇచ్చిన మూడు నెలలది కూడా మూడు నెలలకు కలిపి ఇవ్వడం అనేది కూడా మనం సాధారణంగా అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అటువంటి శుభ పరిణామాన్ని ఇక్కడ చూసినాం. నిన్న కూడా చూసినాం, ఒకటో తేదీ ఆదివారం వచ్చిందని ముప్పై ఒకటో తేదీ అవ్వాతాతలకు పెన్షన్లు ఇవ్వడం అనేది, ప్లస్ ఒకటో తేదీకే జీతాలు ఉద్యోగస్తులకు అందరికీ ఇవ్వడం అనేది నిజంగా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా చంద్రబాబు గారు ఇప్పుడు చూస్తున్నాం, వర్షా మామూలుగా వరదలు వచ్చిన పరిస్థితుల్లో మన వైపు రాజంపేట ప్రాంతంలో తక్కువే కానీ కోస్తా ప్రాంతం కానీ ఆంధ్ర ప్రాంతం అంతా కూడా వరదల్లో కొట్టుకొని పోతుంటే ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని నిరూపించి రాత్రి కూడా ఒకటిన్నర గంటకు ఒకటిన్నర గంటల సమయంలో షిప్పులు బోట్లు వేసుకొని ఆ ప్రాంతానికి సింగనగరం మొదల ప్రాంతానికి వెళ్ళి ఆహార పదార్థాలు స్వయంగా ముఖ్యమంత్రి అందించడం అనేది రేర్గా చూస్తున్నాం. గతంలో హుద్హుద్ తుఫాన్ విశాఖపట్నాన్ని చూస్తున్నాం, ఇప్పుడు విజయవాడలో చూస్తున్నాం. అంటే ఎక్కడ ఏది జరిగినా కానీ వెంటనే తక్షణమే స్పందించే గుణం గల ముఖ్యమంత్రి మనకున్నారు. అదేవిధంగా ఈరోజు అనుకోకుండా పవన్ కళ్యాణ్ యొక్క జన్మదినం కూడా వేలాది కొలది వేల కొలది చెట్లు నాటడం కూడా జరుగుతుంది. అటవీ శాఖ మంత్రిగా ఉండేది అది కూడా గొప్ప విషయం. సో ఉప ముఖ్యమంత్రిగా ఆయన కూడా చక్కటి సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా మంత్రులందరూ కూడా బాధ్యతగా ప్రతిరోజు అటు పార్టీ ఆఫీసులో కానీ లేదా వాళ్ళ స్వయంగా కానీ విజ్ఞప్తులు ఇస్తే ఆ సమస్యల పట్ల స్పందించి ఎప్పటికప్పుడు వారికి ఆన్సరబుల్గా ఉండేటట్లు ప్రజాప్రభుత్వం నిరూపించుకున్న చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి ఈ సందర్భంగా మీ తరపున నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే వినాయక చవితి మీరందరూ కూడా మీ మీరు మీ కుటుంబము అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ, మీరు ఈ మామూలుగా ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి వీధిలోనూ ప్రతి ఊర్లోనూ పెడతారు కాబట్టి ఆ పందిళ్ళు వేసేటప్పుడు కానీ, తర్వాత అక్కడే ఎలక్ట్రిక్ తీగలు ఇవన్నీ కూడా ఉంటాయి, వాటిలన్నింటి జాగ్రత్త తీసుకొని వర్షం పడుతుంది కాబట్టి ఎటువంటి పొరపాటు జరగకుండా చక్కగా మీ పండుగను సంతోషపూర్వకంగా అందరికీ కనువిందు అయ్యేటట్లు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ లక్ష్మీనారాయణ.